ఈ డిసెంబర్ ఫోర్త్న akkineni నాగచైతన్య sobitha ధూళిపాళ్ల పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్లో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ wedding కి akkineni దగ్గుబాటి ఫ్యామిలీస్తో పాటు మరికొంతమంది దగ్గర సన్నిహితులు, ఇండస్ట్రీ ప్రముఖులు కూడా హాజరై నూతన వధువరులకి తమ బ్లెస్సింగ్స్ ని అందజేశారు. అలాగే akhilకి కాబోయే భార్య జైనబ్ కూడా అటెండ్ అయ్యారు. చై sobitha wedding సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ wedding సందడి వారం రోజుల నుండే మొదలైంది. sobitha తన పెళ్లి కూతురు, మంగళ స్నానం, పసుపు ఈవెంట్స్ కి సంబంధించి ఇలా అన్ని ఫొటోస్ ని కూడా షేర్ చేసుకుంది. కానీ akkineni ఫ్యామిలీ నుంచి మాత్రం ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు. నిన్న నైట్ పెళ్లి పూర్తయిన తర్వాత ఈ రోజు sushanth rana దగ్గుబాటి, ఆయన భార్య మిహికా నాగచైతన్య పెళ్లికొడుకు ఈవెంట్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ లో akkineni దగ్గుబాటి కజిన్స్ అంతా ఉన్న ఫోటో నెటిజన్లు బాగా ఆకట్టుకుంటుంది. మనం ఈ వీడియోలో నాగచైతన్య పెళ్లికొడుకు ఈవెంట్ కి సంబంధించిన ఫొటోస్ ని చూసేద్దాం.